Vizag steel family channel వీక్షకులకు నమస్కారం. ఈ రోజు ప్రధాన వార్తలు.
విశాఖపట్నం దీక్షా శిబిరాన్ని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారు విజిట్ చేశారు. వారు వచ్చి కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపుని ఏ విధంగా చేస్తారని చెప్పేసి అడిగారు. అట్లాగే గత ఎనిమిది మాసాల నుంచి కూడా పర్మనెంట్ ఉద్యోగులు సరైన జీతాలు ఇవ్వకుండా అరకొర జీతాలతో ఇబ్బంది పెడతా ఉన్నారు. కార్మికులైతే ఉత్పత్తి నూటి నూరు శాతం చేస్తూ మార్చి నెలలో క్యాష్ ప్రాఫిట్ కూడా తీసుకొచ్చారు. గడిచిన నాలుగు నెలల్లోనే పదివేల కోట్ల రూపాయల ఉత్పత్తులు తీసుకొచ్చి యంత్రాలని నాణ్యతమైన స్టీల్ ఉత్పత్తి చేస్తూ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉత్పత్తిలో ఉత్పాదకతలో వెనకబడలేదు, మీరు మాకు జీతాలు ఇచ్చినా ఇవ్వకపోయినా మేము ఉత్పత్తి చేస్తామని చెప్పేసి కార్మికులు వారి తమ శక్తిని ప్రూవ్ చేసుకున్నారు. ఈ నేపథ్యంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికులు ఎవరు తొలగించకూడదని మూడో బ్లాస్ట్ ఫర్నేస్ వెంటనే స్టార్ట్ చేసి మానవ వనరుల మొత్తాన్ని వాడుకుని ఏడున్నర మిలియన్ టన్నుల ఉత్పత్తి వైపు స్టీల్ ప్లాంట్ నలభై వేల కోట్ల రూపాయల టర్న్ ఓవర్ దిశగా ముందుకు పోవాలని చెప్పేసి మేము ఆశిస్తా ఉన్నాం. ఆ విధంగా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా కలగజేసిన ముఖ్యమంత్రి గారు ఒత్తిడి తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం మీద ఏ ఉద్యోగిని తొలగించకూడదని చెప్పేసి డిమాండ్ చేస్తూ మా ఉద్యమం కొనసాగుతూ ఉంది.
మిత్రులారా, కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడిని ఖండిస్తూ ఈరోజు మన స్టీల్ ప్లాంట్ పరిధిలో ఈ నిరసన కార్యక్రమం అన్నది జరుగుతూ ఉంది. ఏదైతే తీవ్రవాదం ఉందో ఆ తీవ్రవాదానికి మతం లేదన్నది నిన్న మొన్న కాశ్మీర్లో జరిగిన దాడి అన్న ద్వారా మనకు అర్థమవుతూ ఉంది. ఏదైతే ఈ దాడి ఉందో ఈ దాడిని మనం తీవ్రంగా ఖండించాల్సిన అవసరం అన్నది ఉంది. ఏదైతే కేంద్రంలో ఉన్న ప్రభుత్వం, bjp ప్రభుత్వం ఈ దేశంలో ఉన్న ఏదైతే త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేయడం ద్వారా మొత్తం ఏదైతే తీవ్రవాదం ఉందో తీవ్రవాదాన్ని మేము మొత్తం నిర్మూలించామని చెప్పి చాలా గొప్పగా చెప్పారు. కానీ ఈరోజు కాశ్మీర్లో జరిగిన దాడిని చూస్తే ఈ దేశానికి రక్షణ లేకుండా చేస్తున్నారన్నది మనకు అర్థమవుతూ ఉంది. పబ్లిక్గా ఎవరైతే పర్యాటకులు తిరిగే ప్రాంతానికి తీవ్రవాదులు వచ్చి పర్యాటకుల్ని తుపాకీలతో కాల్చి చంపిన సంఘటన అనేది చాలా దుర్మార్గమైన చర్య. దీని వెనకాల ఎవరున్నా కానీ వీళ్ళందరినీ ఘోరంగా శిక్షించాలని చెప్పి, దారుణంగా శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఈ దాడి జరిగిందో ఈ దాడిని మతం వైపు తిప్పి మొత్తం మతాల మతాల మధ్యన చిచ్చు పెట్టే ప్రయత్నం అనేది ఈరోజు జరుగుతుంది. అలా కాకుండా ఎవరు ఇలాంటి కార్య ఇలాంటి పరిణామాలు సృష్టించినా కానీ వాళ్ళందరి పట్ల కూడా కేంద్ర ప్రభుత్వం ఒకేలా వ్యవహరించి ఏదైతే ఈ ఉన్మాదం ఉందో ఈ ఉన్మాదాన్ని మూలాలతో సహా పెకిలించేలాగా ప్రయత్నం చేయాలని చెప్పి మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే సందర్భంలో ఎవరైతే ఈ దాడిలో చనిపోయిన మృతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ మేము శ్రద్ధాంజలి అనేది ఘటిస్తూ ఉన్నాం. అలాగే వారి కుటుంబాలకి సానుభూతిని మేము చూపిస్తూ ఎవరైతే ఈ ఈ దాడిలో గాయపడిన వారు కానీ చనిపోయిన వారి కుటుంబాలని కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొత్తం ప్రజానీకం అందరూ కూడా ఈ దాడిని తీవ్రంగా ఖండించాలని, భవిష్యత్తులో ఇలాంటి మతోన్మాద చర్యల్ని ఎదుర్కోవాలని చెప్పి మేము మొత్తం ప్రజానీకానికి పిలిపిస్తూ ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.